హాయ్ అండి, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. నేనైతే కనుక ఈరోజు మా పిల్లల్ని తీసుకొని అయితే షాపింగ్ మాల్కి అయితే వచ్చానండి. అసలు చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. క్రిస్టమస్ కదండి, ఆ డెకరేషన్ అదంతా బాగా చేశారు. సో నేనైతే కాసు మాల్కి అయితే వచ్చాను. ఇక్కడ మా ఫ్రెండ్ తను వీడియో షూట్ చేస్తున్నాను, హాయ్ చెప్తున్నారు. తినేమో మా వదిన. ఇక్కడ నుంచి లాస్ట్ ఫ్లోర్కి వచ్చామండి, గేమ్స్ ఉంటాయనని. ఆ ఫ్లోర్కి వచ్చి గేమ్స్ అయితే మా పిల్లలు వీళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు. వెళ్దామని అంటే ఇంకా సరేనని మా వాడు ఫిష్ పెడిక్యూర్ చేయించుకున్నాడండి. దానికి సంబంధించి మీకు వీడియో క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను. అసలు ఎన్ని ఫిష్లు అంటే అండి, మన స్కిన్ మీద ఉన్నటువంటి డెడ్ సెల్స్ మొత్తాన్ని కూడా అవి రిమూవ్ చేస్తాయంటండి. చాలా బాగుంది. ఇలానే మా బాబు గేమ్స్ అయితే తీసుకున్నాడు, అన్ని గేమ్స్ అయితే ట్రై చేశాడండి. ఇది బైక్ రేసు గేమ్స్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. ముందు గేమ్ చాంబర్కి వెళ్ళినప్పుడు ఇక్కడైతే ప్రతిదీ అసలు పిల్లలు ఇది వచ్చు అది రాదని లేదండి, ప్రతి గేమ్ కూడా చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. అయితే మీకు మా పిల్లల్ని అయితే చూపిస్తున్నాను. వీళ్ళు గేమ్స్ ఆడడానికి అయితే వచ్చారండి. క్రిస్టమస్ కదా, హాలిడేస్ అనని. కార్ గేమ్ అంట, బైక్ గేమ్స్ అన్నీ బాగా చూసా. మా బాబు, చిన్న బాబు హాయ్ చెప్తున్నాడండి. ఇదండి ఈ వీడియో. గేమ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఆడుకోవడానికి బాగా ఫెసిలిటీగా ఉన్నాయి. గేమ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఈ గేమ్ అయితే చాలా బాగా నచ్చిందండి. బాల్ అయితే మన బాస్కెట్లో వేయాలి. ఆ బాల్ అనేది ఆ బాస్కెట్లో పడితే కనుక మనకి స్కోర్ అనేది డెవలప్మెంట్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. ఈ గేమ్ అయితే చాలా బాగుంది. వేరే వాళ్ళు ఆడుతుంటే నేను షూట్ చేశానండి. ఇక్కడైతే మనకి చిన్న షాపింగ్ లాగా ఇచ్చారండి. ఇక్కడ టెడ్డీ బేర్స్, పిల్లలకి సంబంధించి గిఫ్ట్ ఆర్టికల్స్ అవన్నీ అయితే కనుక ఇక్కడ ఉన్నాయండి. చిన్న చిన్న టెడ్డీ బేర్స్ నుంచి ప్రతిదీ ఉన్నాయి. ఇవేమో గేమ్స్ అండి. ఇవి కూడా కాయిన్ వేస్తే రన్ అవుతాయంట, బాస్ వీల్ అని. ఇదేమో మా బాబు చూస్తున్నాడు, ఇది ఎలా ఆడాలంటే మా ఫ్రెండ్ ఇలా ఆడాలని తను చెప్తుంది. ఇది గేము. బాల్ వేస్తే అందులో పడితే మనకి కౌంటింగ్ వస్తుందంట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మన కిడ్స్ జోన్ అండి. ఇదైతే బాగుందండి, తాజ్మహల్ బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇవేమో చిన్న చిన్న పిల్లలు ఆడుకునేవండి. ఇవన్నీ బొమ్మలు.
ట్రైన్స్, బస్సులు ఇవన్నీ. ఇవేమో కిడ్స్ జోన్ అండి. అన్ని బాల్స్ అవన్నీ రకరకాల బాల్స్ మధ్యలో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకోవచ్చండి. అలా ఫెసిలిటీగా ఉన్నది. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ ఈ గేమ్ జోన్స్ని అయితే విజిట్ చేయండి. ఇది కాసు మాల్లో ఉంది. చాలా బాగున్నాయండి గేమ్స్ అయితే. ఇంకా గేమ్స్ అన్నీ చూసి ఆడుకున్న తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంక ఈ గేమ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ గేమ్స్లో మా బాబు కార్ తీసుకున్నాడు. కార్ గేమ్ అంటే వీళ్ళకి బాగా ఇష్టం అండి. ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Middle class.